లండన్ ప్రమాదంలో రిషితేజతో పాటు నాదర్గుల్కి చెందిన చైతన్య మృత్యువాత పడ్డారు. రిషితేజకు రూమ్మేట్ చైతన్య, వీరితో పాటు మరో ఐదుగురికి తీవ్ర గాయాలు. మేడ్చల్ జిల్లా మేడిపల్లి పిఎస్ పరిధి అమృత కాలనీలోని శ్రీసాయి రెసిడెన్షియల్లో నివాసం ఉండే రాపోల్ రవీందర్, కిరణ్మయి దంపతులకు కుమారుడు రిషితేజ, కుమార్తె రితికా కలరు. రిషితేజ ఎంబీఏ చదువు కోసం లండన్ కి మే 19న వెళ్లాడు. ఈస్ట్ లండన్ లోని బీచ్ లో సన్ రైజ్ చూడడం కోసం స్నేహితులతో కలిసి వెళ్తుండగా రిషితేజ వెళ్తున్న కారును మరో కారు ఢీకొట్టింది. ఆగస్టు 31న రాత్రి తెల్లవారుజాము సెప్టెంబర్ 1 ఉదయం 3 గంటల ప్రాంతంలో జరిగిన సంఘటన. ఈ ప్రమాదంలో రిషితేజ అక్కడికక్కడే మృతి చెందాడు. శోకసంద్రంలో బంధువులు, తల్లిదండ్రులకు రిషితేజ మృతి చెందినట్లు ఇప్పటికే తెలియదు. ప్రమాదం జరిగిన హాస్పిటల్లో ఉన్నట్లు మాత్రమే తెలుసు.
అమృత
అమృత కాలనీ సార్. సార్, ఇది అమృత కాలనీ సార్. డిజైన్ కూడా.
ఎవరు? గోవిందరెడ్డి సారా?
Ward 8th division sir.
Peerzadiguda వస్తుంది, పీర్జాదిగూడ. PS Medipalli.
Second floor.
Peerzadiguda వస్తుంది, పీర్జాదిగూడ. మళ్ళీ ఎవరు పెట్టే అది?
పర్సన్.
గుర్తుగా టెంపుల్ పోకుంటే రాత్రి 8కి వచ్చిన స్నానం చేసి టెంపుల్ పోతుండే. 2 అవర్స్.
పాప పేరు ఏం పేరు?
రితిక.
రితిక. ఇక్కడే చేసిండ బీబీ? ఎక్కడ స్టడీ అంతా?
స్టడీ అంతా Hyderabad.
Hyderabad. ఎక్కడ? ఇక్కడేనా?
సారథి, నారాయణ, ఈథెమ్.
ఓ మంచి స్కూల్ సారథి.
ఈథెమ్స్.
పాప ఇక్కడనే ఉంటుంది, నా అబ్బాయి మాత్రం అక్కడ ఉంటాడు.